Welcome to Mana T V news. Kurnool జిల్లా ఎమ్మిగనూరు మీడియా సమావేశంలో ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ తెలుగు ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ ప్రత్యేక చర్యలు చేపడుతున్నారని చెప్పారు. నేపాల్లో కొనసాగుతున్న అశాంతి మధ్య చిక్కుకున్న తెలుగు పౌరులను తిరిగి తీసుకురావడానికి రెస్క్యూ కార్యకలాపాలకు IT మానవ వనరుల అభివృద్ధి మంత్రి నారా లోకేష్ ప్రత్యక్ష బాధ్యత తీసుకున్నారని, కాఠ్మాండులో ఉన్న తెలుగు ప్రజల కోసం ఢిల్లీలోని ఏపీ భవన్, విదేశాంగ మంత్రిత్వ శాఖ, పౌర విమానయాన అధికారులతో సమన్వయంతో వారిని తిరిగి రప్పించేందుకు ప్రత్యేక విమానంతో భారతదేశానికి రప్పించడానికి ఏర్పాటు చేసిన మంత్రి నారా లోకేష్ కు కూటమి ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
చేస్తూ అదే రకంగా నిన్న చూశారు, తెలుగువాడు ఏ కష్టంలో ఉన్నా, తెలుగు ప్రపంచంలో తెలుగువాడు ఎక్కడ ఉన్నా ఏ ఇబ్బంది కలిగినా కూడా మొదటిగా స్పందించేది తెలుగుదేశం పార్టీ. అదే రకంగా ఈరోజు కూటమి ప్రభుత్వం. మరి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి చరిత్ర ఎక్కడ ఏమి జరిగినా కూడా స్పందించేటువంటి గుణం, అదే గుణాన్ని అవలంబించుకొని నిన్న మా లోకేష్ బాబు గారు నేపాల్లో తెలుగు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే వెంటనే స్పందించి ప్రత్యేకంగా నిన్న అత్యంత కీలకమైనటువంటి మా మీటింగ్ కూడా రాకుండా కాల్ సెంటర్లో కూర్చొని, ఆర్టీజీఎస్ ఏదైతే సెంటర్లో కూర్చొని వెంటనే అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరినీ కూడా వాళ్ళని మాట్లాడి వాళ్ళకు భయాన్ని ఏదో ఆందోళన చెందవద్దని చెప్పి ధైర్యాన్ని నింపి ఈరోజు ప్రత్యేకంగా కేంద్ర శాఖ మంత్రులు ఏదైతే విమాన శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో రామ్మోహన్ నాయుడు గారి ద్వారా లోకేష్ బాబు గారు ప్రత్యేక చర్యలు తీసుకొని కాఠ్మండు నుంచి ఒక విమానంలో, ప్రత్యేక విమానంలో మన తెలుగు ప్రజలందరినీ పిలిపించడం జరుగుతుంది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నారా లోకేష్ బాబు గారికి ఈ యొక్క చర్యలు చేపట్టినందుకు. దీంట్లో ముఖ్యంగా ఏమంటే కొంతమంది మన కర్నూలు జిల్లా నుంచి కూడా ఉన్నారు తెలుగువారు. కర్నూలు జిల్లా నుంచి మనకు ఆదోని ప్రాంతం నుంచి ఇక్కడి నుంచి కూడా ఉన్నారు. ఇప్పుడే సమాచారం అందింది. వాళ్ళందరినీ సురక్షితంగా విమానాల్లో ఎక్కించి అతి త్వరలోనే తిరుపతికి ఈ ప్రాంతాలకు మన మన వాళ్ళని మనం రప్పించుకుంటున్నామనే విషయాన్ని పత్రికాముఖంగా మరొక్కసారి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. తెలియజేస్తూ.